జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థోర్ ధనుర్ధర తత్ర శ్రీ విజయర్భూతిర్ ధ్రువార్నితిర్మతిర్మమ. ఈరోజు ఎనిమిదవ రోజు. చూస్తూ చూస్తూ ఒక వారం గడిచిపోయింది ధనుర్మాసం మొదలయ్యి. అమ్మవారిలో మనం భక్తితో లీనమైపోతున్నాము. అయితే ఈరోజు పాశురంలో ఆ గోదాదేవి ఏం చెప్తుందో మనం తెలుసుకుందామండి.
கீழ்வானம் வெள்ளென்று எருமை சிறுவீடு மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்னோம். கோது கலமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டிய தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்னாராயந்தருளேலோரெம்பாவாய்.
కిల్ వానం వెల్లుంటు అనేది మొదలు పెడుతుందంట. ఈనాటి గోపిక కృష్ణుణ్ణి కూడా కుతూహలం కల్పించిందంట. ఎవరైతే నిద్రపోతున్నారో ఆవిడ ఆవిడ కృష్ణుని కుతూహలం రేకించిన విలాసవతి అంట. పరిపూర్ణ స్త్రీతత్వం గల ప్రౌఢనంట. కృష్ణుని వద్దకు తానెందుకు వెళ్ళాలి, కృష్ణుడే నా దగ్గర రావాలి అని ఎంత చూడండి, ఎంత ఆత్మవిశ్వాసం, అహంకారం కాదు. ఇక్కడ ఈ గోపికలందరూ కూడా భక్తితో ఉన్నవాళ్ళు. నేను వెళ్ళడమేంది, కృష్ణుడే నా దగ్గర రావాలి, అంత భక్తితో ఉన్న ప్రౌఢవనితనంట. తను వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అనే ఉంటుంది. అట్టి అచంచల విశ్వాసం గల ఆమె లేనిదే ఈ వ్రతం ముందుకు సాగదని చెప్పేసి ఆమెను వదిలి వెళ్తే కృష్ణుడు బాధపడతాడని చెప్పి కూడా గోష్ఠిగా ఆమెను మేల్కొల్పుతున్నారంట. చూడండి ఎంత గొప్ప భక్తురాలు అంటే, ఆమె లేకుండా వ్రతం చేస్తే కృష్ణుడు బాధపడతాడంట. ఈ తనని తీసుకురాలేదు మీరు, నన్ను నాకు మీ వ్రతం నాకు చెందదని అంటాడేమో. అయితే తూర్పు దిక్కున తెల్లబడుచున్నదమ్మ, తొలుత చిన్న బీడులో మోయుటకు గేదెలన్నీ కూడా పోచున్నాయి, అట్లాంటిది ఓ పిల్ల లేచిరా అని చెప్పి అంటున్నారంట. ఈ శ్రీకృష్ణగానం చేసి వ్రత సదా సాధనమైన పరను పొంది కేశి అను రాక్షసుని చంపి చారును ముష్టికలను ముల్లురులను ముట్టబెట్టిన ఆ దేవదేవుని మనము చేరి సేవించినచో అయ్యో అయ్యో మీరు వచ్చితరా అని బాధపడి మనం వెళ్ళిన పని విచారించి మనపై కృపాజూపును. రామ్మార, సూర్యోదయం ముందే తూర్పు తెల్లవారుట అనగా మనలో సత్వగుణాన్ని లేపుకోవాలి. మనకు మూడు గుణాలు ఉంటాయని తెలుసు కదండి, తమో గుణం, రజోగుణం, సత్వగుణం. తూర్పు తెల్లవారుతున్నప్పుడు సూర్యుడు ఎలా ఉంటాడో అలాగే మన లోపల కూడా సత్వగుణాన్ని పెంచుకోవాలి. సత్వగుణం పెంచుకున్నాం అనుకోండి, ఇంకా మనకు ప్రపంచమంతా కూడా ఆ కృష్ణుడు మాదిరిగానే, కృష్ణుడు ఎలా అయితే ప్రేమమూర్తిగా కనబడతాడో ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వాళ్ళు కూడా మనకు కృష్ణుడుగానే కనబడతారు. ఇదే జ్ఞానోదయం మనకు అని చెప్పి చెప్తున్నారు. ఇది కలిగిన వెంటనే తమో గుణములు రజోగుణములు ఆ గేదెలు మేతకు చిన్న బీడుకు వెళ్తాయి కదా, ఆ విధంగా ఆ ఆ బీడులోనే ఆ గేదెలు మన లోపల ఉన్న రజోగుణము తమోగుణము వెళ్ళిపోతుంది అంటారు. ఇంకా ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పడం ఏంటంటే, మన గోదాదేవి పూర్వీకులందరూ కూడా భగవంతుణ్ణి మేల్కొల్పారంట ప్రతిరోజు కూడా. మరి గోదాదేవి గోపికలను ఎందుకు మేల్కొల్పుతుంది? వీళ్ళు భగవద్ భక్తులు కనుక మేల్కొల్పుతుంది. అంటే భగవంతుడిని మేల్కొల్పడం ఎంతో భగవద్ భక్తులను కూడా మేల్కొల్పడం అంతే. అందుగురించి అలాంటి వాళ్ళతోటే మనం స్నేహం చేయాలని చెప్పేసి గోదాదేవి మనకు నేర్పిస్తుంది. ఈ వ్రతం ముఖ్యంగా కావాల్సింది గోపితత్వ పరిపూర్త, భగవంతుడే ఉపాయం అనుకోవాలంట. విశ్వసించు వారిని ప్రధానముగా ఉండవలసింది అకించనము. మనకు కావాల్సిందంతా కూడా భగవంతుడే మనకు ముఖ్యము, భగవంతుడే మనకు ఉపాయము, అతను లేకుంటే మనకేం లేదని ఉండంట. ఈ భగవద్ అనుభవంలో మునిగిన వారు పది మంది గోపికలే పది మంది అల్వార్లని మనం ఇంతకుముందే అనుకున్నాం. ఈ పది మంది గోపికలు ఎవరంటే పది మంది అల్వార్లు. అందులో మొదటి ముగ్గురు ఆరు ఏడు ఎనిమిది పాశురాలలో మేల్కొనబడిరి. ఈ ఆ ము మొదలల్వార్ల గురించి ఒక మరపురాని దివ్యఘట్టం మనం స్మరించవలసినది. పాయగే పాయగే అల్వార్ అంటే ఆయన సరయోగి అని కూడా అంటారట. ఒక తమ దివ్య దేశ పర్యటనలో తిరువల్కొల్లూరు అనే ఒక ఊరుకు చేరిందట. అప్పుడు చీకటి పడుతుందంట. ఆకాశం మేఘావృతమై వర్షం పట్టేటట్టుగా ఉరుముల మెరుపులతో వర్షం పడుతున్నదంట. అయితే సరయోగి ఇంటికి చేరి ఆ రాత్రికి ఇక్కడ అరుగు మీద పడుకుంటామని చెప్పి ఆ ఇంటి వాళ్ళని అడిగాడంట. అడిగే తలదాంచుకొని కొంత చోటు ఇమ్మండి అంటే, అయ్యో మీరు యోగి మాదిరి ఉన్నారు అని చెప్పి వాళ్ళు సంతోషంగా ఇచ్చిండ్రంట. ఆ ఇంటి వారి ముందు ఇరుకు వసరగది చూపించగా అచ్చట నామ సంకీర్తన చేస్తూ తాను నిద్రపోయాడంట. ఇంతలో పుదు తల్వార్ అనే భూతయోగి భగవన్నామ కీర్తనం విని ఆ ఇంటికి వచ్చి ఆ సరయోగిని చూచి తాను కొంత చోటిమ్మని అడిగాడంట. అక్క ఇంకొక అల్వారు వచ్చారంట. ఆయన భూతయోగి అంట. ఎక్కడి నుంచో స్వామి నామక సంకీర్తన వినబడుతుందని చెప్పి వచ్చేటప్పటికి ఆ ఇరుకు గదిలో ఉన్న సరయోగిని చూసి, అయ్యా నేను కూడా మీతో పాటు ఉండి ఇక్కడ నిద్రపోతాను, ఈ రోజుకు బయట వర్షం పడుతుంది, నేను కూడా మీతో పాటు సంకీర్తన చేస్తానని చెప్పి అనేటప్పటికీ తనకు కొంత చోటు ఇచ్చాడంట. ఇమ్మని అడిగాను. అట్లాగే రండి స్వామి, అంతకన్నా మించింది ఏముంది, ఇద్దరం కలిసి ఆ స్వామి నామ సంకీర్తన చేద్దామన్నారట. ఆ తర్వాత కొంతసేపటికి వీరిద్దరు చ నామ సంకీర్తన చేస్తుంటే ఇంకా కొద్ది దూరం వరకు వినబడుతుంటే పేయల్వార్ అని మహాయోగి ఒకరు వచ్చారంట. ఆయన ఏం చేశారంట, ఆ రాత్రి చీకటి కుండపోతుగా వర్షం పడుతుంది, అచ్చట తనకు కొంత చోటు ఇవ్వమని చెప్పి అడిగాడంట. అయ్యో దాందేముందండి రండి అనేటప్పటికీ ఈ ముగ్గురు పట్టేంత స్థలం లేకపోయినా ఒకరి మీద ఒకరి మీద పడుతూ ఆ మహాత్ముల కలయిక ఆ చోట ఉండేటప్పటికీ ఇరుకుగా ఉన్నా పర్వాలేదు, ఆ ముగ్గురు ఆ ఇరుకు గదిలోనే ఉండి నామ సంకీర్తన చేస్తున్నారంట. చేస్తుంటే అది ఎలా ఉందంటే, ఇట్టి మహాత్ముల కలయిక ఒక చేట లభించుట కదా అని ఆనందించి శ్రీమన్నారాయణుడే వచ్చాడంట. చూడండి, ఆ ముగ్గురు దగ్గరకు వచ్చి వారి మధ్యన ప్రవేశించారంట. అంతకుముందు ముగ్గురు అల్వార్లకు సలమేరుగా చుండెను, ఒకరిపై ఒకరు తూలు పడుచుండెను. వారు ఇది ఏమి మాయా అని అనుకుంటుండగానే వారికి ఒక వెలుగు వెలుగు కనిపించి శ్రీమన్నారాయణుడు దర్శనమైందంట. అప్పుడు ఆనంద బాష్పాలు రాల్చుతూ ఆ ముగ్గురు కూడా మూడు మంగళ శాసన పూర్వకమైన పాశురాలు వాళ్ళు చెప్పారంట. అవి ఏంటిదో మనం తెలుసుకుందాం. భూమియే ప్రమదిగా, కథలు సాంద్రమే నెయ్యిగా, వెలుగు సూర్యుడు దీపముగా, ఎర్రని చక్రధారి పాదములపై సమర్పించి తిని శబ్దమాలను దుఃఖ సాంద్రమును దాటుకొని అని చెప్పి ఒక అల్వారు అన్నాడంట. ఇంకో అల్వారు ఏమంటున్నాడంటే, భక్తియే ప్రమదిగా, ఆర్తియే నెయ్యిగా, ప్రీతి కరిగిన మనసు వేసిన వత్తిగా ఆత్మద్రవించు పరాభక్తి దీపం నెత్తి తిని నారాయణ జ్ఞానగీతము పాడి తిని అని చెప్పి తను సమర్పించాడంట. ఇంకా మూడో అల్వారు ఏమంటున్నాడంటే, లక్ష్మిని జూచి తిని, సుందర తిరుమేను జూచి తిని, ప్రకాశించు రవి దివ్య రూపం చూచితిని, పోరున పెరుగు సుందర సుదర్శనం చూచితిని, పూరిశంకంను అం అందాల హస్తం చూచితిని, నా సాగరుని దగ్గరకు వచ్చిందని అర్పిస్తున్నానని చెప్పి అర్పించారంట. ఇదే విధంగా ముగ్గురు అల్వార్లు ముగ్గురు తిరువందంలో నూరు నూరు పాశురం ప్రసాదించి నదైవం కేశవతార్పితం అను వ్యాసమునింద్రు అంత కరుణ ఆవిష్కరించారు. పరమాత్మను మేము ప్రత్యక్షంగా దర్శించామని ఎవ్వరూ చెప్పలేరు. అట్లా భగవంతుణ్ణి దర్శించిన చెప్పేవారంతా మానసిక సాక్షాత్కారం పొందిన వారే. కానీ ము ముదల్వార్లు ఈ ముగ్గురు పెరియల్వార్లు మున్ను మున్నగురు శ్రీమన్నారాయణ ప్రత్యక్షంగా దర్శించి మహాభాగ్యానికి నోచుకున్నారు. అలాగే నిన్న మొన్న ఇవాళ మేల్కొన్న గోపికలు భగవద్ అనుభవంలో మునిగి ప్రపంచంలో మర్చారు. ఈ గోదా గోపికలు రేపు భగవద్ధ్యానంలో పరాకాష్ఠకు చెందిన గోపికను మేల్కొల్పుతారంట. ఆ విధంగా వాళ్ళు ఇంకొక గోపి దగ్గర వెళ్ళారట. ఈ ముగ్గురు అల్వార్లకు వాళ్ళను సంకీర్తన చేస్తూ అనుక్షణం ఉండడం వల్ల శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమైనాడట. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్టుగా ఇక్కడ చుట్టుపక్కల దగ్గరలో ఉన్న శ్రీరంగనాథుని ఆలయాలకు ఈ ముప్పై రోజులలో వెళ్ళడానికి ప్రతి వారికి అవకాశం ఉంది. శ్రీరంగమే వెళ్ళాలని లేదు, ఆ శ్రీరంగనాథుడే ఇక్కడ ఉన్నాడు. అదేవిధంగా హైదరాబాద్లో నాంపల్లి దగ్గర మల్లెపల్లిలో ఆ శ్రీరంగనాథుడి ఆలయం అతిపెద్ద ఆలయం ఉంది కనుక ఆ ఆలయంలోకి వెళ్ళి ఈ ముప్పై రోజులలో ఎప్పుడైనా వారిని దర్శించుకోండి. అవకాశం ఉంటే వైకుంఠ ఏకాదశి నాడు కూడా మీరు దర్శించుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ.